అందరు ఇండివిజువాలిటీ ఉన్న ఇండివిజువల్స్గా బ్రతుకుతున్నారు కడు కరుడు కట్టుకొని. ఏం చేయాలి? జ- జగత్తును జయించాలంటే, మనస్సును జయించటం అంటే ఇండివిజువాలిటీ అన్న ఇండివిజువల్ sense నుండి బయటికి వచ్చి యూనివర్సల్ సెన్స్తో సమన్వయంగా. నేనెవరు? కోన్కిస్కా గొట్టం దేవరా? మ్యాప్లో ఉన్నా లేకపోయినా ఏం కాదు. సృష్టి ఆగిపోతుందా? ఏం కాదు. ఎంత మహా మహా గొప్పవాళ్ళైనా లేకపోతే ఏమన్నా అయిందా? లేదు. మహా అంటే కొన్ కొంతకాలం చరిత్రలో వాళ్ళ ప్రభావం ఉంటుంది, ఆ తర్వాత. అందుకే కదా దేవుడు మాటి మాటికి అవతరించాల్సి వస్తుంది. ఒక్కసారి అవతరించుంటే దాని ప్రభావం ఎల్లకాలం ఉండేటట్టుంటే అందరికీ ఇన్ని అవతారాలు ఎందుకు? అవసరం లేదు కదా. మాటి మాటికి మాటి మాటికి అవతరించాల్సిన ప్రభావం అయిపోతుంది.